హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య నేను మీకు ఎక్కువగా వరుసగా పాటలు, అన్నమాచార్య కీర్తనలు వినిపిస్తున్నాను కదా. ఫర్ ఏ చేంజ్ ఈరోజు మీకు సనత్ నగర్లో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి steel retail as well as wholesale షాప్ను చూపిస్తాను. నిజంగా చూశాక నాకు మతిపోయింది అనమాట. వెంటనే అనిపించింది, ఓహో మన వాళ్ళు కూడా ఇది చూపించాలి అని. అంచేత మళ్ళీ నా షాపింగ్ అయిపోయింది. అంటే నా షాపింగ్ అంటే స్టీల్ షాప్లో మన షాపింగ్ ఉంటుంది, ఎవరిది ఉంటుంది మీకు తెలుసు కదా. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిందామని సరదా వీడియో చేస్తున్నాం. చూసారా, ఇది ఆగ్రో మెక్ అట. అబ్బో చాలా పెద్దదండి బాబు ఆగ్రో మెక్. ఇది చూసారా, ఇది యూనిట్ 2, అక్కడ అది యూనిట్ 1, ఇది యూనిట్ 2, 1 2 3 అనమాట. మొత్తం 3 యూనిట్లు. ఈ రోజుకి మాత్రం మనం యూనిట్ నెంబర్ 2, తర్వాత తర్వాత మళ్ళీ వేరే మెథడ్ చూపిస్తాను. ఈ రోజు మాత్రం మీకు యూనిట్ 2 చూపిస్తాను. యూనిట్ 2 ఏంటంటే కంప్లీట్ మన రిటైల్గా steel different varieties of steel items తీసుకోవచ్చు. ఇక్కడ ఈ పక్కన ఇండస్ట్రీస్ కూడా ఉందన్నమాట. ఆ పక్కన ఇండస్ట్రీస్ నేను సెపరేట్గా వేరే వీడియో తీస్తాను. ఇవాళకి మాత్రం మీకు నేను 1 చూపిస్తాను. చాలా గొప్ప వెరైటీ, ఎంత గొప్ప వెరైటీ నేను అనుకోవటం ఇంతవరకు నేను ఎక్కడ చూడలేదు. పైగా ఏంటంటే వీళ్ళు ఎప్పటికప్పుడు అప్డేట్ అయిపోతూ ఉంటారు ఇలాగా లేటెస్ట్ మోడల్స్ అన్ని చూస్తున్నాను. సరదాగా చూపిస్తాను. చూడండి, ఓపెనింగ్లో చూసింది అదిరిపోతుంది. మీకు ఇదివరకు అమెరికాలో కూడా చర్చ్ చూపించారు గుర్తుంది కదా, ఇది మన ఇండియాలో సనత్ నగర్లో ఉన్న అద్భుతమైనటువంటి రిటైల్ కౌంటర్ అన్నమాట. నిత్య కళ్యాణం పచ్చతోరణం ఎప్పుడు కళకళలాడుతూ ఉంటుంది. ఇందులో ఏంటంటే రకరకాలుగా ఉంటాయి. అంతేకాదు ఈ అగ్రోటెక్లోనే 100 బ్రాండ్స్ మనకి దొరుకుతాయి అన్నమాట. ప్రతి దాని మీద MRP, retail price, MRP rate కొన్ని కొన్ని 50%, కొన్ని మీద 45% ఇలా. ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను చూడండి ఒక వెరైటీ. మోడల్స్ కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి ఇక్కడ. తర్వాత ఇంకోటి నేను ఏదో వీడియో చేస్తున్నాను, వీళ్ళకి ఏదో నేను బ్రాండ్ అంబాసిడర్ కాదు, ఓకే నేనేదో కొనుక్కుందామని వచ్చి చూసి మీకు కూడా చూపిందామని చూసారు హోల్సేల్ కొని పట్టుకెళ్ళిపోతున్నారు. ఓరు నేను బిల్లింగ్ కౌంటరే ఎంత ఉన్నారు చూసారా, బిల్లింగ్ కౌంటర్. అబ్బా, ఇది 4 ఫ్లోర్లు మొత్తం. ఆహా, మర్చిపోతుంది కదా ఈ వెరైటీ చూసి మనకి. ఒక ఈ డబ్బాలే, టిఫిన్ డబ్బాలకి ఎంత స్టాక్ పెట్టారు చూసారా. Wonderful. This is only ground floor.
మనం ఫస్ట్ ఫ్లోర్కి నడిచి వెళ్ళిపోతాం. లిఫ్ట్ వెళ్తే మళ్ళీ వెయిట్ చేయాలి. ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళిపోతాం. మనం నడవగలం కదా, ఏమంటారు? అవును, ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామన్నమాట. నేను ఎంత ఉంది డబ్బా బాబోయ్, జంబో డబ్బాలు. ఓ నాయను, ఏం వెరైటీ అండి. ఆహా, వా వా, మీరు ఎప్పుడైనా చూసారా ఇంత వెరైటీ? నేనైతే చూడలేదండి. చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు చూసి. చూసారా డిస్కౌంట్, ప్రతి దాని మీద డిస్కౌంట్. ఇది కంపెనీ నుంచి స్టీల్ క్రాఫ్ట్ కంపెనీ అనమాట. దీని ఏమో 55% డిస్కౌంట్ అంట. అలాగే వీళ్ళ దగ్గర 100+ బ్రాండ్స్ ఉన్నాయంట. ఒక్కొక్క బ్రాండ్ ఒక్కొక్క డిస్కౌంట్ అనమాట. కొన్ని మీద 40%, కొన్ని 50%, కొన్ని మీద ఫ్లాట్ 75% కూడా ఉన్నాయి. డబ్బా. నేను ఇవాళ మీకు చేసి చూపించే video it's only 1/4 of the entire Agromech Industries అనమాట. తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకో వీడియో చేస్తాను. బా, బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి బ్యూటిఫుల్. డెమాన్స్ట్రేటివ్ ఎఫెక్ట్ ఉంటుంది, ఐడియా విన్నారు కదా మీరు, ఎకనామిక్స్ అయితే డెమాన్స్ట్రేటివ్ ఎఫెక్ట్. మనం ఏదో ఒకటి కొనుక్కుందాం అని వస్తాం ఇక్కడికి, ఇక్కడ వెరైటీ చూసి ఓ ఇది బాగుంది ఇది బాగుంది అని అలా వరుసగా కొనుక్కుంటూ వెళ్ళిపోతాం. That is demonstration effect అనమాట. చూసి అవసరం లేకపోయినా సరే కొనేసుకుంటాం అది. తర్వాత ఎన్ని పీసెస్ కావాలి మీకు, ఒక వెరైటీ ఒక 100 పీసెస్ కావాలి, 100 పీసెస్ దొరుకుతాయి. 1000 పీసెస్ కావాలి, 1000 పీసెస్ కూడా దొరుకుతాయి. ఎందుకంటే ఇక్కడ ఫ్యాక్టరీ అదనమాట. బిందులు అవన్నీ చూస్తుంటే నవ్వు వచ్చేస్తుందండి. నెమ్మదిగా నవ్వుతున్నాను, నవ్వితే మళ్ళీ చూసి నన్ను పిచ్చోళ్ళు అనుకుంటారని నెమ్మదిగా మీకు మాత్రం వినిపించేటట్టు నవ్వుతున్నాను. బిందులో రకాలు చూడండి, ఈ రౌండ్, చిన్న పలకలు, ఈ మోడల్ చూడండి.
బయట పైన ఈ రాగి ఉంటుంది, లోపల మళ్ళీ మామూలు స్టీల్ అనమాట. కాపర్ ప్లస్ స్టీల్. అదేవిధంగా బ్రాస్ కూడా ఉంటాయి. ఇది బ్రాస్ అనుకుంటాను, ఇది బ్రాస్, ఇది బ్రాస్. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఇప్పుడు మనం మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. క్విక్ గ్లాన్స్ అంటే చూసారా, quick glance. We are going to second floor. We are going to second floor. ఇదంతా అబ్బో, కళ్ళు విరిబిట్లు కలుపుతున్నంటే చూసారా, ఇదే ఏడుకొండల వాడు. వా వా వా. అచేతనం అవాకవుతుంది చూసి మనం అలా అనుకోవాలన్నమాట. పిచ్చెక్కిపోతున్నాను బాబు ఇవన్నీ చూస్తుంటే. కుందులు, ఆవు దూడ, గణేశుడు, ఇలా అన్ని అందరి దేవుళ్ళు బ్రాస్ ఐటమ్స్ అన్నమాట. వావ్. ఆహా, ఒక సరదా ఒక దీని రేట్ చూద్దాం. దీని ఒరిజినల్ రేట్ 450, 470, 350. బ్యూటిఫుల్.
చూసారా, నేను చెప్పింది ఆవిడ చెప్తుంది. చూస్తున్న సేపు కొనేయాలనిపిస్తుంది, బాబు వెళ్ళిపోదాం ఉంటుంది, భయపిస్తుంది. ఇది చూసారా, చాలా ఇళ్లలో ఉంటుంది. ఎంత? 9,000. ఒరిజినల్ రేట్ ఎంత ఇది? అబ్బో, ఒరిజినల్ రేటు 1,15,000, 79,000, 9,000, 79,000 అండి దీని రేటు. అబ్బా, ఒరిజినల్ రేటు 1,15,000, 79,000కి ఇస్తాం. ఇటువంటి కొని గిఫ్ట్ కూడా ఇవ్వచ్చు అనమాట, మొమెంటోల కింద. బిందెలు, రంగురంగుల బిందెలు, ఇవి డెకరేటివ్ అనమాట. ఇది ఇక్కడ మనవి రాగి కలశాలు అంటాం కదా, రాగి కలశాలు. అబ్బా, ఇవి బిందెలు. కళ్ళు చెదిరిపోవడం అంటే ఇంకా ఇదే అనుకుంటాను బహుశా. ఇది సెట్లు అనమాట, గిఫ్ట్ సెట్స్. 600 రూపాయలు maximum rate, 345 discount gift sets. చూడడానికి ఏమో సిల్వర్ కింద కంపేర్ చేస్తే సిల్వరే కాదు. చూసారా పీటలు, కుర్చీలు, మనం పూజ పీటలు. ఇది కూడా చూడండి ఎన్ని వెరైటీలు ఊరు నాయన. ఆహా, ఇవన్నీ మీకు చూపించడం నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. పూజా మందిరం థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. మొత్తం 4 ఫ్లోర్స్ అనమాట. మనం 2 ఫ్లోర్స్ కవర్ చేసాం, పైగా అంటే గ్లాన్స్ అనమాట. థర్డ్ ఫ్లోర్ చూస్తున్నాం నేను. ఓ నాయన, అబ్బా, బిర్యానీ గిన్నెలు, అబ్బా, ఇవన్నీ కూడా వెయిట్ ఉంటాయి. పీస్ రేట్ కాకుండా వెయిట్ చేసి వెయిట్ బట్టి ఇస్తూ ఉంటారు అన్నమాట. చూడండి సెట్లు, అబ్బా, ఇదంతా aluminium main, complete brass set, complete kitchen చూడండి. దోశలు, ప్యానాలు, ప్యానం ప్యానం ప్యాన్, కడాయిలు అంటారు, కడాయిస్.
థర్డ్ ఫ్లోర్, నాలుగో ఫ్లోర్కి వెళ్ళిపోదాం. అబ్బో, ఇవన్నీ కూడా కిచెన్ వేర్.
హాఫ్ కేజీ బాల్స్ కావాలి నాకు అంతే.
మిక్సీలు రకరకాల బ్రాండ్లు.
కవితకి తెలుసా? కవితకి తెలుసా?
ఒరిజినల్ రేట్ ఏమో 11,295, డిస్కౌంటెడ్ 7,895 మొత్తం. రంగులు రంగులు. ఓ నాయనా, ఎంత పెద్ద ఉంది అబ్బో. Grills, grills, chicken, mutton grills.
Only empty ball కావాలి, హాఫ్ కేజీ స్టీల్. ఒకసారి మాట్లాడు.
ఫ్రిడ్జ్లు కూడా ఉన్నాయండి. ఓ నాన్న, ఇక్కడ దొరకందంటే లేదు. Coolers, conditioners, geysers, grills. అబ్బా, అదండి ఫస్ట్ ఫ్లోర్. పైగా ఏంటిది, ఒక గ్లాన్స్లో చూపించాను మీకు నేను. Very nice, wonderful. ఇది ఒక యూనిట్లో ఉన్నటువంటి 4 ఫ్లోర్లు. ఓకే, ఇటువంటివి ఇంకా ఇంకో 2 యూనిట్లు ఉన్నాయి. ఇంకా మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు ఇంకొక యూనిట్, తర్వాత వచ్చిన ఇంకో యూనిట్ చూపిస్తాను డీటెయిల్గా. కిందికి వెళ్తాను, ఇంకోసారి గ్లాన్స్ చూపిస్తాను అనమాట. ఏ ఫ్లోర్లో ఉంటాయో అలాగే ఫ్లోర్ పెట్టారు. Brass items floor, second floor. ఈసారి మళ్ళీ మీకు ల్యాండ్ చూపిస్తున్నాను అన్ని ఫ్లోర్లో కూడా. చూసారు కదా.
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much. తప్పకుండా వీడియో పూర్తిగా చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకూడదు. తప్పకుండా పూర్తిగా చూడండి వీడియో. Okay friends, bye.